జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు హైడ్రా బాధ్యతలకు వాళ్లకు అండగా నిలవాలని ఉద్దేశం కొద్దీ ఈరోజు వాళ్ళ దగ్గరికి పోతే కావాలని కాంగ్రెస్ గుండాలు కేటీఆర్ గారి కాన్వాయ్పై దాడి చేయడం భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. నిజంగా మీరు ఖచ్చితంగా వాళ్లకు అండగా నిలవాల్సింది ప్రభుత్వం, వాళ్ళకు నిలబడకుండా మా కేటీఆర్ గారు వాళ్లకు అండగా బాధలు తీర్చేందుకు భరోసా ఇచ్చేందుకు ఈరోజు పోతుంటే కాంగ్రెస్ గుండాలు అతని మా కేటీఆర్ సారు కాన్వాయ్ని అడ్డుకోవడం చాలా దురదృష్టకరం. నిజంగా మీరు గిట్లా మళ్ళోసారి అట్లా అడ్డుకుంటే తీవ్ర పరిమాణాలు ఎదుర్కొంటారని సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు బాధలు చూడకుండా మా కేటీఆర్ గారిని ఎక్కడ మీకు మీరు ఎక్కడ ప్రజలలో చులకనైతారో అని ఉద్దేశం కొద్దీ ప్రజలకు మాకు ప్రజలకు మా దగ్గర వస్తున్న ఆదరణ చూడలేకనే ఈరోజు కొంతమంది గుండాలను పంపించడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీరు వాళ్లకు మీకేమైనా పర్ వాళ్ళకు పర్మిషన్ ఎలా ఎవరిచ్చారు, ఏ ప్రభుత్వం ఇచ్చిందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా మీకు వాళ్లకు టైం ఇవ్వకుండా వాళ్ళను రోడ్ల మీద నిలబెట్టి కట్టుబట్టలతో కూలగొడుతుంటే చలించిపోయిన మా కేటీఆర్ గారు వాళ్ళకు అండగా నిలబడాలి అని ఉద్దేశం కొద్దీ ఈ రోజు పోతే మీరు కావాలని కొంతమంది గుండాలను మీరు పంపించి కాన్వాయ్పై దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ఒక్కటే మేము గుండాలకు హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. మేము గిట్లా తలుచుకుంటే తెలంగాణ భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం కావచ్చు, భారత రాష్ట్ర సమితి కేటీఆర్ సైన్యం గిట్లా తలుచుకుంటే మీ పరిస్థితి ఏంటి అని ఒకసారి ఆలోచించాలని మేము ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు రాజకీయాలకు కాకుండా మేము వాళ్లకు బాధ్యత, మా ప్రధాన ప్రతిపక్షమైన బాధ్యత కొద్దీ మేము పోతుంటే మీరు కావాలని కేటీఆర్ గారిపై వాహనాలపై దాడి చేయడం సిగ్గుచేటు. మా కేటీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మీ మెడల్ వంచేందుకు కేటీఆర్ గారు ముందుంటారని సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీరు మేము తెలంగాణ ఉద్యమంలో పిడికిలు బీంచిన చెయ్యి అంటే మా కేటీఆర్ గారు. కేటీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తి మా కేటీఆర్ గారు. మీరు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎవరు పాల్గొన్నారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. మీకు చేతనైతే ప్రభుత్వాన్ని నడిపియండి, కానీ ప్రతిపక్షాలపై దాడి చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. వారికి పూర్తిగా మద్దతుగా మా కేటీఆర్ గారు ఖచ్చితంగా నిలబడతాడు. ఎట్టి పరిస్థితిలో మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మళ్ళీ భయపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆ గుండాలను వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రజ.